హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే ఇగో తెల్ల నువ్వులు ఒకటి తీసుకున్నాను నేను. గానుగ దగ్గరికి వెళ్ళాను. మా మా ఊరికి దగ్గరలోనే గానుగ పెట్టారు. ఇదిగో తెల్ల నువ్వులు తీసుకొని వాళ్ళ దగ్గర నువ్వులు తీసుకొని గానుగ నూనె అయితే ఆడించుకొచ్చాను. మనం ఇప్పటి వరకు కొనుక్కుంటున్నాం కదా, నాలుగు వందలు ఐదు వందలు అవుతుంది. అందులో ఏం కల్తీలు కలు కలుస్తున్నాయో మనకు తెలియదు. మన చేతితో మనం ఆడించుకుంటే మనకు ఆ తృప్తి వేరు కదా. అందుకని నేను వెళ్ళి పదిహేను కేజీలకు తక్కువ ఆడమన్నారు, నేను ఆడించాను. ఆడితే దాంట్లో చాలా తెలగపిండి వస్తుందండి. పదిహేను కేజీలు అంటే పది కేజీల దాకా తెలగపిండి వచ్చేసింది. చూసారా, ఇలా అచ్చులు వస్తాయి అన్నమాట. మనం ఇరవలేం, గట్టిగా ఉంటుంది. దీన్ని కాస్త వేడి చేసి నేను ఏం చేశానంటే ఓవెన్లో పెట్టాను. ఈ ముక్కను కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కొట్టి ఓవెన్లో పెట్టి కొంచెం వేడి చేస్తే ఇగో ఇట్లా మిక్సీలో వేసుకున్నాను. ఇగో తెలగపిండి అయింది. ఇగో చాలా బాగుంటుంది ఇది తెలగపిండి. అన్ని కూరలు కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే నూనె క్యానులో పెట్టుకుంటాం కదా, అది తేరుకుంటుంది. పది పదిహేను రోజుల తర్వాత తేరుకుంటుంది. తేరుకున్న తర్వాత నూనె అంతా కూడా ఒక క్యాన్లోంచి వేరే సీసాలోకి మార్చేసుకుంటే దాని లోపల ఇలా అడుగున ఒక చిన్న మడ్డిలాగా పడుతుంది అన్నమాట. క్రీమీలాగా ఉంది చూసారు. ఇది అడుగున తేరుకున్న మడ్డి అంటాం కదా, కొబ్బరి నూనె ఆడించుకున్న ఉంటుంది, అవన్నీ పడేస్తాం. నువ్వులకు సంబంధించింది మనం ఏది పడేసే పని లేదు. ఇది కూడా కూరలో వేసుకుంటే నువ్వుల లడ్డూలు చుట్టుకున్న, కొబ్బరి లడ్డూలు చుట్టుకున్న ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఈ తెలగపిండితో వెల్లుల్లిపాయలతో కూర చేస్తున్నాను. వెల్లుల్లిపాయ ఇగురు. నూనె ఎంత తేటగా ఎంత బాగుందో చూసారు. ఇగో ఈ డబ్బాలోకి తీసుకున్నాను నేను. దాంట్లో వచ్చిన పదార్థాలన్నీ కూడా నేను అన్ని రకాలుగా ఉపయోగిస్తున్నాను. నేను ఇప్పుడు ఈ కూర అయితే తయారు చేస్తున్నాను. ఈ కూర చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. పప్పు నూనె కదా, మనం ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. రెండు స్పూన్ల ఆయిల్ తోటి మనం కూర రెడీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉంది. ఈ ఆయిల్కి సంబంధించినవి అవన్నీ వేసుకుంటున్నాం కదా, తెలగపిండి చాలా మంచిది. దాంట్లో ఆయిల్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు కర్రీ చేసేసుకుందాం. నూనె వేడెక్కిపోయింది, కొంచెం తాలింపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇవి వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే చిటపట్లాడుద్ది కదా, నూనె ఇల్లంతా తూలిపోద్ది. కొంచెం మూత పెట్టుకుంటే ఆయిల్ మనకు బయటకు రాకుండా ఉంటుంది. తాలింపు వేగిన తర్వాత ఆనియన్ వేసే తాలింపు వేగిపోయింది కదా, ఉల్లిపాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి దీనికి. తెలగపిండి వెల్లుల్లిపాయల కూర కదా, చాలా బాగుంటుంది వెల్లుల్లిపాయలు ఇందులో. వెజిటేరియన్కి అయితే చాలా మంచిదండి ఇలాంటి కూరలు చేసుకుంటే. తెలగపిండితో కూరలు ఏదైనా కూడా చాలా మంచిది. నాన్ వెజ్ కన్నా కూడా ఇది మంచి బలం అన్నమాట నువ్వుల పిండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకుందాం.
వీటిని కూడా కొంచెం మగ్గిపోనిద్దాం. వెల్లుల్లిపాయ ఉల్లిపాయ రెండు వేగిపోవాలి, అప్పుడు ఉప్పు కారం పసుపు వేద్దాం. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేగింది కదా, కాస్త పసుపు ఉప్పు సరిపడా ఉప్పు సరిపడా కారం ఇవన్నీ వేసి ఒకసారి కలిపి మూత పెడదాం. ఒక్క నిమిషం మూత పెట్టి మళ్ళీ తర్వాత వాటర్ వేసేద్దాం. ఇవి ఉడకడానికి తెలగపిండి కూడా నీటిలో ఉడకాలి కదా, దానికి సరిపడా వాటర్ వేద్దాం. ఆయిల్ అడుగున పేరుకున్న ఇది ఉంది కదా పిండి, తెలగపిండి మడ్డి మడ్డి అంటాం ఇది మనం, అది కూడా ఈ కూరలో వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి మసాలాలు వేయం కదా. ఉడకడానికి సరిపడే వాటర్. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఉడికిన తర్వాత మనం కొంచెం ఉడికిన తర్వాత తెలగపిండి వేసేద్దాం. కొంచెం వాటర్ ఉండగానే వేయాలి, అది కూడా చూపిస్తాను. ఇలా వాటర్ ఉండగానే మనం తెలగపిండి వేసుకోవాలి. తెలగపిండి కూడా ఉడకాలి బాగా. పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఏ నాన్ వెజ్ కూర అయినా కూడా దీని ముందు బలాదూరేనండి, అంత బలమైన ఆహారం ఇది. దీన్ని ఈ నీరంతా ఇంకిపోయే వరకు ఉడకనిద్దాం. మూత పెట్టేద్దాం. చూద్దామా? చూసారా బాగా మగ్గిపోయింది కదా. కోడిగుడ్డు కూర చేసుకుంటాం కదా, కోడిగుడ్డు ఉక్కిరి అదిని చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి చిన్న గిన్నెలోకి తీసేసి సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. గిన్నెలోకి బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయిందండి తెలగపిండి వెల్లుల్లి కూర. ఇట్లాగా వెల్లుల్లిపాయతో సహా తీసుకొని ఉట్టినే కూడా స్నాక్స్లా కూడా తినేయచ్చు. చాలా మంచిది మనకి. కర్రీలోకి, రోటీలోకి, అన్నిటిలోకి, అదే రైస్లోకి, రోటీకి అన్నిటికి కూడా బాగుంటుంది. చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా. ఒకసారి ఆయిల్ మనం ఆడించుకుంటే ఇవి సంవత్సరం అంతా కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇదండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరందరూ కూడా ట్రై చేయండి. ఇట్లాగా మంచి మంచి ఆయిల్స్ అవి ఎక్కడ దొరుకుతాయో చూసుకొని తెచ్చుకోండి. నాలుగు కిలోలు వాడుకునేది రెండు కిలోలతో సరిపెట్టుకోవచ్చు. మన ఆరోగ్యం కంటే ఏది మా ఎక్కువేం కాదు. దీని రేటు కూడా. ఇలా మన ఆరోగ్యానికి మేలు చేసే మరి మంచి మంచి వంటలు మీకు చేసి చూపిస్తూ ఉంటాను. మీరు చూస్తూ ఉండండి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, నా రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye bye.